అందరికీ శుభోదయం. నా పేరు వచ్చేసి గోపాల్ రెడ్డి. మనం ఈరోజు వచ్చేసి భగవద్గీతలోని తృతీయ అధ్యాయం కర్మయోగం. అర్జునుడు పలికెను, ఓ జనార్దన, ఓ కేశవ, కామ్యకర్మము కంటేను బుద్ధియే ప్రశాస్తరమని నీవు భావించినచో నన్ను ఎందుకు ఇట్టి ఘోరమైన యుద్ధమున వినియోగించగోరుచుంటివి? అనేకార్థములు కలిగిన నీ వాక్కులచే నా బుద్ధి మోహము చెందినది. అందుచే దయచేసి నాకు ఏది మిక్కిలి శ్రేయోదకారమైనదో నిశ్చయముగా తెలుపుము. దేవాది దేవుడు పలికెను, పాపరహితుడవైన ఓ అర్జున, ఆత్మానుభూతి కొరకు యత్నించే మానవులు రెండు రకములుగా ఉందురని నేను ఇదివరకే వివరించి తిని. కొందరు దానిని జ్ఞానము తత్వగానాల ద్వారా, మరికొంద కొందరు భక్తి యోగ ద్వారా అవగాహన చేసుకోదల్చుదురు. కేవలము కర్మ చెయ్యకుండుట ద్వారా ఎవరును కర్మఫలం నుండి విముక్తిని సాధించలేరు. అట్లే ఎవరును కేవలం సన్యాసము ద్వారా పరిపూర్ణత్వమును సాధించలేరు. ప్రతి జీవుడు భౌతిక ప్రకృతి గుణముల ద్వారా పొందిన లక్షణములననుసరించే వి వివశుడై కర్మ చేయుటకు ప్రేరేపించబడును. కనుక ఎవరును కర్మ చేయకుండా క్షణకాలం కూడా ఉండలేరు. కర్మేంద్రియములను నిగ్రహించినను మనస్సుచే ఇంద్రియార్థములను ధ్యానించువాడు నిశ్చయముగా తనను తాను మోసగించుకొనును. అట్టి వ్యక్తి మిథ్యాచారి అనబడును. ఓ అర్జున, అట్లుగాక మనస్సుచే క్రియాశీలకమైన ఇంద్రియములను నిగ్రహించుటకు యత్నించి ఆసక్తి లేనివాడై కర్మయోగను కృష్ణ చైతన్యమున ఆరంభించు శ్రద్ధావంతుడు అత్యుత్తముడు. నీ విద్యుక్త ధర్మమును నీవు శ్రద్ధగా నిర్వర్తింపుము. అట్లు చేయుట కర్మ చెయ్యకపోవుట కంటెను ఉత్తమము. మానవుడు కర్మ చేయకుండా భౌతిక దేహమును కూడా పోషించుకొనలేడు.
విష్ణువు కొరకై యజ్ఞ రూపమున కర్మ చేయవలెను. లేనిచో ఈ భౌతిక జగత్తున కర్మ బంధకారమగును. అందుచే ఓ కుంతిపుత్ర, విష్ణు ప్రీత్యర్థమే నీ విద్యుక్త ధర్మములను నిర్వర్తించుము. ఆ విధముగా నీవు బంధముల నుండి సదా విముక్తుడవై ఉండు ఉందువు. సృష్టారంభమున సర్వజీవులకు ప్రభు అయినట్టి భగవానుడు ప్రజలను మరియు దేవతా సమూహములను విష్ణు ప్రీత్యర్థమైన యజ్ఞములతో సహా సృష్టించి జగత్తునకు పంపుతూ ఈ యజ్ఞములచే మీరు సంపన్నులు కన్ సంపన్నులు కందు. ఎందుకనగా వీని ఆచరణ మీ సుఖమయ జీవం జీవనమునకు మరియు బంధ విముక్తికి కావలసిన సర్వభీష్టములను నెరవేర్చును అని ఆశీర్వదించెను. యజ్ఞములచే తృప్తి చెందిన దేవతలు కూడా మీకు ప్రీతిని కలిగించుదురు. అట్లు మానవులు మరియు దేవతల నడుమ పరస్పర సహకారంతో అందరికీ శ్రేయస్సు చేకూరును. వివిధ జీవితావసరములను సమకూర్చు కార్యమునకు నియుక్తులైన దేవతలు యజ్ఞాచరణచే తృప్తి చెంది మీకు కావలసిన సమస్త వస్తువులను సమకూర్చుదురు. కానీ దేవతలందించు అట్టి వస్తువులను తిరిగి వారికి సమర్పింపక భోగించువాడు నిశ్చయముగా చోరుడే అగును. మొట్టమొదట యజ్ఞమున అర్పింపబడిన ఆహారమును స్వీకరించుట చేత భగవద్భక్తులు అన్ని రకములైన పాపముల నుండి విముక్తులగుదురు. తమ ఇంద్రియ భోగం కొరకే ఆహారమును సిద్ధం చేసుకొనువారు కేవలము పాపమునే భుజింతురు. సమస్త దేహములు ధాన్యముపై ఆధారపడి జీవించును. ధాన్యము వర్షము చేత ఉత్పన్నమగును. వర్షములు యజ్ఞాచరణ ద్వారా ఏర్పడును. విహిత కర్మాచరణం నుండి యజ్ఞము ఉద్భవించును. నియమిత కర్మలు వేదములందు నిర్దేశించబడినవి. అట్టి వేదములు దేవాది దేవుని నుండే ప్రత్యక్షముగా వ్యక్తం కాబడును. అందుచే సర్వవ్యాపకమైన పరబ్రహ్మము యజ్ఞకర్మలలో నిత్యముగా ప్రతిష్ఠితుడై ఉండును. ప్రియమైన ఓ అర్జున, ఆ విధముగా వేదములచే స్థాపింపబడిన యజ్ఞచక్రమును మానవ జీవితమున అనుసరింపని వ్యక్తి నిజముగానే పాప జీవ జీవనుడగును. అట్టి వ్యక్తి కేవలం ఇంద్రియ ప్రీతి కొరకే జీవిస్తూ జీవనమును నిరర్థకముగా గడుపును.
కానీ ఆత్మానుభూతితో కూడిన జీవితంతో ఆత్మలోనే ఆనందమును పొందుతూ ఆత్మలోనే పూర్ణ సంతృప్తుడైన వ్యక్తిని చేయవలసిన కర్మ ఏది ఉండదు. ఆత్మానుభూతిని పొందిన మానవునకు తన విద్యుక్త ధర్మ నిర్వహణతో పొందవలసిన ప్రయోజనమేది ఉండదు. ఏమైనను అట్టి కర్మను నిర్వర్తించకపోవుటకు కారణం గాని ఇతర జీవులపై ఆధారపడవలసిన అవసరం గాని అతనికి ఉండదు. అందుచే కర్మఫలముల పట్ల ఆసక్తి లేకుండా మానవుడు తన ధర్మముగా భావిస్తూ కర్మలనాచరించవలెను. ఎందుకనగా ఆసక్తి లేకుండా కర్మ చేయుట ద్వారా మానవుడు పరమసత్యమును పొందును. జనకుడు వంటి మహారాజులు కేవలం కర్మలను నిర్వర్తించుట ద్వారానే పరిపూర్ణత్వమును సాధింపగలిగిరి. అందుచే జనసామాన్యమునకు బోధించుట కొరకై నీవు తప్పక కర్మను చేయవలెను. శ్రేష్ఠుడైన వ్యక్తి ఎట్టి కార్యములను చేయునో వాటినే సామాన్య జనులు అనుసరింతురు. ఆదర్శవంతమైన కర్మ ద్వారా అతడు దేనిని ప్రమాణముగా నెలకొల్పునో దానినే లోకమంతయు అనుసరించును. ఓ పార్థ, ముల్లోకములలోనూ నాకు నిర్దేశింపబడిన కర్తవ్యము ఏది లేదు. నేను కోరునదేది లేదు, దేనిని పొందనవసరం లేదు. అయినను నేను కర్మలలో నెలకొంటిని. ఓ పార్థ, ఒకవేళ నేను కర్మలను జాగ్రత్తగా నిర్వహించుటలో విఫలుడైనచో మానవులందరూ తప్పక నా మార్గమునే అనుసరింతురు. నేను నా కర్మలను నిర్వర్తింపనిచో లోకములన్నీ నాశనముకు గురి కావలసి వచ్చును. అవాంఛనీయమైన ప్రజా బాహుళ్యమునకు నేను కారకుడనై తద్వారా జీవులందరి శాంతిని ధ్వంసం చేసిన వాడనగుదును. పామరులు కర్మఫలములలో ఆసక్తులై తమ కర్మలను చేయునట్లుగా విద్వాంసుడైన వ్యక్తి సామాన్య జనులను ధర్మ మార్గమున నడిపించుటకై ఆసక్తిరహితముగా విద్యుక్త కర్మలనాచరించవలెను. కనుక కర్మఫలములందు ఆసక్తులైన అజ్ఞానుల మనస్సులు కలత చెందునట్లుగా విద్వాంసుడు వారికి కర్మను మానమని ప్రేరేపింపరాదు. అట్లుగాక అతడు భక్తిభావంతో కర్మను అనుసరిస్తూ కృష్ణ చైతన్యమున క్రమముగా పురోభివృద్ధిని సాధించుటకై వారిని వివిధ కర్మలలో నెలకొల్పవలెను.
అహంకార ప్రభావంచే విమోహితుడయ్యే జీవాత్మ నిజమునకు ప్రకృతి త్రిగుణములచే నిర్వహింపబడు కర్మలకు తానే కర్తగా భావించును. ఓ మహాబాహో, పరతత్వ జ్ఞానము కలిగిన వ్యక్తి భక్తియుక్త కర్మలకు కామ్య కర్మలకు నడుమ గల భేదమును పూర్తిగా ఎరిగి ఇంద్రియములలోను మరియు ఇంద్రియ భోగములలోను నెలకొనలేడు. భౌతిక ప్రకృతి గుణములచే మోహితులైన అజ్ఞానులు భౌతిక కర్మలలోనే పూర్తిగా ఆసక్తులై ఉందురు. కానీ కర్త యొక్క అజ్ఞానం చేత ఆ కర్మలు అధమములైనను జ్ఞానవంతుడు వారిని కలతపెట్టరాదు. అందుచే ఓ అర్జున, నన్ను గూర్చిన పరిపూర్ణ జ్ఞానముతో లాభాపేక్ష మరియు మమత్వం లేకుండా నీ కర్మలన్నిటినీ నాకు సమర్పించి అలసత్వమును వీడి యుద్ధము చేయుము. నా ఆదేశాలననుసరించి తమ కర్మలను నెరవేరుస్తూ శ్రద్ధతో ఈ ఆదేశమును అసూయారహితులైన అనుసరించువారు కామ్యకర్మ బంధముల నుండి విముక్తులగుదురు. కానీ అసూయతో ఈ ఆదేశములను నిర్లక్ష్యపరిచి అనుసరింపని వారు సర్వజ్ఞాన విహీనులుగాను మూఢులుగాను పరిపూర్ణత్వమును పొందు యత్నములలో పూర్తిగా నష్టపడిన వారగును భావింపబడుదురు. ప్రతి ఒక్కడు త్రిగుణముల నుండి తాము పొందిన స్వభావమునే అనుసరించును. జ్ఞానవంతుడైన మానవుడు కూడా తన స్వభావమునకు తగినట్లు కర్మన కర్మనొనరించును. ఇక నిగ్రహము ఏమి చెయ్యగలదు? ఇంద్రియములకు ఇంద్రియార్థములకు సంబంధించిన రాగద్వేషములను నియంత్రించుటకు కొన్ని నియమములు కలవు. ఆత్మానుభూతి మార్గమున ఆ రాగద్వేషములు ఆటంకముల ఆటంకములగుటచే వాటిని ఎవరును వశపడకూడకు కూడదు. పరధర్మమును చక్కగా నిర్వర్తించుట కంటెను దోషముతోనైనను స్వధర్మాచరణ ఉత్తమము. పరధర్మాచరణ హానికరమగుటచే దానిని ఆచరించుట కంటెను స్వధర్మాచరణను నాశనం చెందుట ఉత్తమము. అర్జునుడు పలికెను, ఓ వంశీకృష్ణ సంజాతుడా, అనిష్టముగానైనను బలవంతముగా నియుక్తమగునట్లు మానవుడు దేనిచే పాపకర్మలలో ప్రేరేపింపబడుతుండెను?
శ్రీకృష్ణ భగవానుడు పలికెను, అర్జున, రజోగుణ సంపర్కముచే జన్మించిన కామమే తరువాత క్రోధముగా పరిణామించును. అదే ఈ ప్రపంచమున సర్వమును హారించు పాపభూయిష్టమైన గొప్ప శత్రువు. పొగచేత అగ్ని, ధూళిచేత అద్దము, మావిచేత పిండము కప్పబడినట్లుగా జీవుడు కూడా ఈ కామం యొక్క వివిధ దశలచే కప్పబడి ఉండును. ఈ విధముగా జ్ఞానవంతుడైన జీవుని శుద్ధ చైతన్యము ఎన్నడూను సంతృప్తి చెందనిది మరియు అగ్ని వలె దహించు దహించునదగుట చేత అతని కామరూప నిత్య శత్రువుచే కప్పబడి ఉండును. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఈ కామము నివాసించు స్థావరములు. దీని ద్వారా కామము జీవుని వాస్తవ జ్ఞానమును అపహరించి అతడిని మోహమునకు గురిచేయును. భరతవంశీయులలో శ్రేష్ఠుడవైన ఓ అర్జున, అందుచేత ఇంద్రియ నిగ్రహంచే ఈ మహాపాపమునకు చిహ్నమైన కామమును ఆదిలోనే నియంత్రిస్తూ జ్ఞానము మరియు ఆత్మానుభూతిని నాశనం చేయు దీనిని నశింపచేయుము. జడ పదార్థం కంటేను ఇంద్రియములు ఉత్తమమైనవి. ఇంద్రియముల కంటేను మనస్సు ఉత్తమమైనది. మనస్సు కంటేను బుద్ధి మరింత ఉత్తమమైనది. బుద్ధి కంటేను ఆత్మ మరింత అధికముగా ఉత్తమమైనది. ఓ గొప్ప బాహువులు గల అర్జున, ఈ విధముగా భౌతిక ఇంద్రియముల కంటేను మనస్సు కంటేను బుద్ధి కంటేను ఆత్మ అతీతమని ఎరిగి అత్యున్నతమైన ఆధ్యాత్మిక బుద్ధితో కృష్ణ చైతన్యముచే మనస్సును స్థిరపరిచి అట్లు ఆధ్యాత్మిక బలముచే మానవుడు అణచశక్యముగాని కామము అనే ఈ శత్రువును తప్పక జయింపవలెను.